మంచం దగ్గర ఈ వస్తువులు ఉంటే మీ కాపురం కూలినట్లే. మనం పడకగదిలో చాలా వస్తువులను ఉంచుతాము. ముఖ్యంగా బెడ్ దగ్గర బట్టలు, మొబైల్స్ ఇలా ఎన్నో ఉంటాయి. కానీ వాస్తు ప్రకారం మంచం దగ్గర కొన్ని వస్తువులు ఉంచితే ఇబ్బందులు తప్పవు. కాబట్టి ఇక్కడ ఉంచకూడనివి ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో బెడ్రూమ్ చాలా ముఖ్యమైనది. విశ్రాంతితో పాటు రిఫ్రెష్మెంట్ ప్లేసుగా భావిస్తారు. ఇంట్లోనే బెడ్రూమ్కు ప్రత్యేకమైన స్థానం ఉంది. వాస్తు విశ్వాసాల ప్రకారం ఇంట్లోని పడకగదికి వాస్తు నియమాలను పాటించడం ముఖ్యం. ఎందుకంటే ఇది ఆనందాన్ని కాపాడుతుంది. మీ వాస్తు సంబంధిత తప్పులు కొన్ని వాస్తు దోషాలకు కారణమవుతాయి. కాబట్టి మనం పడకగది గురించి చాలా జాగ్రత్తగా నియమాలు పాటించాలి. మనం బెడ్రూంలో ముఖ్యమైన వస్తువులను ఎక్కడ పడితే అక్కడ ఉంచుతాం. మంచానికి చుట్టుపక్కల ఉన్న వస్తువులను సరిగ్గా ఉంచుకోకపోతే ఇంట్లోని వారిలో టెన్షన్ పెరిగి దాని దుష్ప్రభావాలు జీవితంపై ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి పడక గదిలో చాలా వస్తువులను ఉంచుకోకూడదని అంటారు. ముఖ్య ముఖ్యంగా మంచం పక్కన ఏవైనా వస్తువులు ఉంచితే భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతుంటాయి. కాబట్టి ఇక్కడ ఉంచకూడనివి వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. పడుకోవడానికి మంచం ఉపయోగిస్తాము. మనకు సరైన నిద్ర లేకపోతే చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి మనం పడుకునే ప్రదేశాన్ని శుభ్రంగా, చక్కగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీరు చెత్త వస్తువులు, పాత బట్టలు లేదా మరే ఇతర వస్తువులను మంచం క్రింద ఉంచకూడదు. ఈ స్థలాన్ని శుభ్రంగా ఉంచుకుంటే కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. మొబైల్ మొబైల్ ల్యాప్టాప్, ఇతర గ్యాడ్జెట్లను బెడ్రూంలో బెడ్ పక్కన పెట్టుకోవడం చాలా మందికి మంచిది కాదు. బెడ్ కింద ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు పెట్టకూడదు. ఇలా ఉంచితే మీ కుటుంబంలో చీలిక వస్తుంది. అలాగే వారి విద్యుదయస్కాంత శక్తులు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తాయి. కాబట్టి బెడ్ కింద ఉన్న ప్రదేశంలో ఎలక్ట్రానిక్ గాడ్జెట్లను దూరంగా ఉంచడం మంచిది. మనం మనం మంచం కింద పెట్టకూడని వాటిలో చెప్పులు కూడా ఒకటి. ఇంట్లో ఖాళీ లేనందున కొత్త ఖరీదైన షూలను బెడ్ కింద ప్యాక్ చేసి పెట్టుకోవడం చాలా మందికి అలవాటు. కానీ వాస్తు ప్రకారం ఇది తప్పు. ఇలా ఉంచితే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు వస్తాయి. మనం చెప్పులు బయట పెట్టడం వల్ల మన పడకగదిలోకి క్రిములు ప్రవేశించే అవకాశం ఉంది.
వాస్తు వాస్తు నియమాల ప్రకారం మనకు అదే సమస్య వచ్చినా, అవసరం ఉన్నా కూడా మీరు చీపురును మంచం కింద ఉంచకూడదు. ఎందుకంటే ఇది ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. ఇది కుటుంబంలో పరస్పర విభేదాలకు కారణమవుతుంది. వచ్చే జన్మలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి చీపురును మంచం కిందనే కాకుండా పడకగదిలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. మనం మనం చేసే మరో సాధారణ తప్పు పాత వస్తువులు, బట్టలు మంచం క్రింద ఉంచడం. కొన్నిసార్లు పాతవి, విరిగిన వస్తువులను కూడా ఉంచుతాం. ఇది మీకు సమస్యలను కలిగిస్తుంది. మీరు తల తల దువ్వుకునే దువ్వెనలను పరుపు కింద ఉంచకూడదు. మరొక విషయం ఏమిటంటే దువ్వెనను మంచం కింద పెట్టడం మరిచిపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో ఆర్థిక సమస్యలు పెరుగుతాయి.